ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని నలభై నాలుగో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ నలభై నాలుగో శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే ఆరోగ్యంగా ఉంటాము అని చెప్తూ ఉంటున్నారనమాట. చాలామంది ఈ రోజుల్లో చాలామంది అనారోగ్యంతోనే బాధపడుతూ ఉన్నారు. షుగర్ అనో, బీపీ అనో, ఏదో ఒకటి మా నొప్పులనో ఏదో ఒకటి బాధపడుతూ ఎవరూ కూడా ఆరోగ్యంగా ఉండటం లేదు. ఏదో ఒకరు బా రోగంతోనో అనారోగ్యంతోనో మనం బాధపడుతూ ఉన్నాం అనమాట. ఇవి ఈ ఈ రకమైనటువంటి బాధలు ఉండకూడదు, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే అమ్మవారు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతారు అని ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారనమాట. అయితే ఎన్నిసార్లు పారాయణ చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, అమ్మవారు ఏం నైవేద్యం పెట్టాలి, శ్లోకం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. ముందుగా అవతారికలో చెప్తూ ఉన్నారు, శ్రీదేవి సీమంతమును అనగా పాపిటను ఇందులో వర్ణించారు. ముందుగా మనం శ్లోకం గురించి అయితే విందాము. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి పరీవాహ స్తోత్ర సరణివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబల కబరి భారతిమిర ద్విషాబృందైర్బందీకృతమివ నవీనార్కకిరణం. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది విందాము. తనోతు క్షేమం నహ తవ వదన సౌందర్యలహరి పరీవాహ స్తోత్ర సరణివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబల కబరి భారతి మిరద్విషాబృందైః బందీకృతం ఇవ నవీనార్క కిరణం. ఇక్కడ టీకాలు చెప్తున్నారు, హే దేవి, తవ నీ యొక్క వదన సౌందర్యలహరి పరివాహ స్రోత సరణివ వదన సౌందర్య ముఖము యొక్క అందమనడి లహరి పరివాహ ఉత్సేక ప్రవాహమునకు స్తోత్ర ప్లస్ సరణి ప్లస్ ఇవ నీటి పాయంగా పారుచున్న దారి వలె ఉన్న ముఖ సౌందర్యం అనే నదిలోని అల ఒకటి పొంగి పైకి ప్రవహించగా ఏర్పడిన ప్రవాహ మార్గము అలుగు వలె సీమంత సరణిహి పాపిటధారి ప్రబల కబరీభారతిమిర ద్విషాం ప్రబల కబరీభార దట్టమైన కురుల సమూహము అనే తిమిర ద్విషాం చీకటి రూపములు వహించిన శత్రువుల యొక్క బృందైహి సమూహముల చేత బందీకృతం చెరపెట్టబడిన బంధింపబడిన నవీనార్క కిరణం ప్లస్ ఇవ బాలసూర్యుని కిరణము వలె సింధూరం సింధూరపు బొట్టును వహంతి ధరించుచున్నది అయి నహ మాకు క్షేమం క్షేమమును తనోతు విస్తరింపజేయునుగాక. దీని తాత్పర్యం ఏంటంటే దేవి, నీ పాపిట యందు సింధూరపు రేఖ ఉంది. సింధూరముతో ఉన్న నీ సీమంత మార్గము పాపిట దారి. నీ ముఖ సౌందర్యము పొంగులు పొంగి ప్రవహించే ప్రవాహం నుండి చీలి పైకి ప్రవహించే నీటి పాయ యొక్క ప్రవాహపు దారి ఏమో అన్నట్లు ఉంది. అంతేకాదు, దట్టమైన నీ కేశ పాశములు సాంద్రములైన చీకట్ల వలె ఉన్నవి. చీకట్లకు సూర్యునికి విరోధము కాబట్టి చీకట్లు అనే బలమైన శత్రువుల చేత చెరపెట్టబడిన బాలసూర్యుని కిరణమేమో అన్నట్లు నీ నల్లని కురుల మధ్య సింధూర పరాగమును ధరించిన పాపిట కనిపిస్తూ ఉన్నది. ఇటువంటి నీ పాపిట రేఖ మాకు యోగక్షేమములను అభివృద్ధి పొందుచునుగాక. ఇక్కడ గమనికలో చెప్తున్నారు, ఈ శ్లోకంలో శ్రీదేవి యొక్క పాపిటను అనగా సీమంతాన్ని వర్ణించారు. పాపిటలో దేవి సింధూరాన్ని ధరించింది కాబట్టి ఆ సింధూరపు పాపిట ఎర్రగా ఉంది. ఆ సింధూరపు పాపిటను గూర్చి శంకర్ రెండు ఊహలు చేశారు. దేవి ముఖ సౌందర్యము పొంగి ప్రవహిస్తుంది. ఆ పొంగున ప్రవాహము ముఖం నుండి పైకి పొంగి ఒక చిన్న పాయిలా పైకి ఎగబాకింది. దేవి సర్వారుణ శరీరమంతా ఎరుపు కాబట్టి ఆమె ముఖ సౌందర్య ప్రవాహము సైతము ఎర్రగానే ఉంటుంది. ఆ ఎర్రటి ప్రవాహంలో ఒక పాయ ముఖము పైకి పొంగింది. అదే దేవి యొక్క సింధూరము ధరించిన పాపిట వలె ఉంది. శంకరులు ఇక్కడ దేవి యొక్క సింధూరము ధరించిన సీమంతము అనే ముఖ సౌందర్య ప్రవాహము పొంగి వ్యాపించిన పాయ ఏమో అన్నట్లు ఉన్నదని ఒక అద్భుతమైన కల్పన చేశారు. ఇది ఒక ఊహ. రెండవ ఊహ చూడండి. రెండవది ఏంటంటే సూర్యుని రాకతో చీకట్లు పారిపోతాయి. అందువలన సూర్యకిరణాలకు చీకట్లకు విరోధము. చీకట్లు తన శత్రువైన సూర్యుని ఏమీ చేయలేక అవన్నీ కలిసి కనీసం ఒక సూర్యకిరణాన్ని అయినా బంధిద్దామనుకున్నాయి. అందుకని చీకట్లు అనే శత్రు బృందాలన్నీ కలిసి దేవి కేశపాసంగా రూపుదాల్చి బాలసూర్యుని ఒక కిరణాన్ని బంధించాయి. సింధూరము ధరించిన దేవి పాపిట సూర్యకిరణములా ఉంది. పాపిటకు ఇరువైపులా ఉండే ఆమె దట్టమైన కురులు చీకట్లు అనే శత్రువుల బృందముల వలె ఉన్నాయి. ఆ చీకట్లు సూర్యకిరణాన్ని బంధించడానికి ఎదురు చూస్తున్న శత్రువుల్లా ఉన్నాయి. కాబట్టి చీకట్లు అనే శత్రు బృందముల చేత చెరపెట్టబడిన బాలసూర్యుని ఎర్రని కిరణమేమో అన్నట్లు దేవి సింధూరపు పాపిట ప్రకాశిస్తోందని శంకర్లు మరి ఒక అద్భుతమైన ఊహకల్పన చేశారు. ఇక మనము శ్లోకంలో ఒక్కొక్క లైన్ వివరణ గురించి అయితే విందాం. తనోతు క్షేమం నహ. నహ అంటే మాకు క్షేమమును, తనోతు అంటే విస్తరింపజేయుగాక అని భావము. అమ్మవారు సింధూరపు పాపిట మాకు యోగక్షేమమును నవృద్ధిని పొంది పొందించునుగాక అని సారాంశం.
అమ్మ సింధూరపు పాపిటను ధరిస్తే క్షేమం కలుగుతుందని భావము. ఇక రెండో దాని గురించి అయితే విందాం. తవ వదన సౌందర్య లహరి పరివాహ స్తోత సరణి రివ. సౌందర్య లహరి అంటే సౌందర్యం యొక్క పెద్ద తరంగం, లహరి అంటే అల, సోస సరణి అంటే ప్రవాహ మార్గము, పరివాహము అంటే పొంగి పొరలే వెల్లువ. మొత్తంపై వదన సౌందర్య లహరి పరివాహం అంటే ముఖ సౌందర్యం యొక్క అలలు వెలువల కాలువ, స్తోత్ర సరణి అంటే ఆ కాలువ ఎందరి నీటి ప్రవాహపు దారి, అనగా ముఖ సౌందర్య ప్రవాహం పైకి పొంగినప్పుడు ఏర్పడ్డ చిన్న కాలువలే సింధూరము ధరించిన దేవి పాపిట ఉన్నదన్నమాట. సహజంగా ప్రవాహము పల్లమునకు ప్రవహిస్తుంది, కానీ దేవి యొక్క సౌందర్యము పొంగి పొర్లుతుంది. అందువల్ల దాని కెరటాల నుండి ఒక పిల్ల కాలువల ఆ సౌందర్య ప్రవాహం ఆమె శిరస్సు పైకి ప్రవహించింది. దేవి శరీరం అంత ఎరుపు కాబట్టి ఆ ప్రవాహపు కాలువ సైతం ఎర్రగా ఉంది. అందువల్ల ఆ సౌందర్యపు పిల్ల కాలువ సింధూరపు ధరించిన పాపిట ఏమో అనే ఊహ శంకరులకు కలిగించింది. అంటే సింధూరపు పాపిట మహా సౌందర్యంగా ఉందని భావము. దేవి పాపిటలో సింధూరాన్ని ధరించింది. దాన్ని శంకరులు దేవి యొక్క సౌందర్య ప్రవాహపు పిల్ల కాలువలా ఊహించారు. ఇక మూడవదైతే విందాం. సీమంత సరణి వహంతి సింధూరం. దేవి యొక్క సీమంత సరణి అనగా పాపిటదారిలో దేవి సింధూరమును ధరించింది. అందుకే దేవి పాపిటధారి ఎర్రగా ఉంది. సింధూర తిలకాంచిత అని లలితా సహస్రనామంలో ఒక నామం ఉంది కదా. ఇక నాలుగవదైతే విందాం. ప్రబల కబరీ భారతి మీర ద్విషాబృందై. దేవి యొక్క కబరీ భారము అంటే కురుల సమూహము. అది ప్రబల అంటే దట్టముగా ఉంది. ప్రబల తిమిర ద్విషామృందై అంటే చీకట్లు అనే బలవంతులైన శత్రు బృందాలు చీకట్లు అని శత్రు బృందాలు కబరి భారముగా రూపుదాల్చాయి. అనగా చీకట్లు దేవి కురుల రూపమును ధరించాయి. చీకట్లకు సూర్యునిపై శత్రుత్వమునకు కారణం ఉంది. సూర్యకిరణాలు ఉదయించగానే అవి చీకట్లను తరుముతాయి. కాబట్టి సూర్యకిరణాలపై పగ తీర్చుకోవడానికి చీకట్లు దేవి కురులుగా జన్మించాయి. ఇక ఐదవదైతే విందాం. బందీకృతమివ నవీనార్క కిరణం. నవీన ప్లస్ ఆర్క కిరణం అంటే అప్పుడే ఉదయిస్తున్న బాలసూర్యుని లేత కిరణములు. బాలసూర్యుని కిరణం ఎర్రగా ఉంటుంది. అమ్మవారి సింధూరపు పాపిటధారి బాలసూర్యుని కిరణంలా ఉంది. దేవి పాపిటకు రెండు వైపులా ఆమె కురులు అడ్డదిడ్డంగా ఉన్నాయి. అవి సూర్యునిపై క్రోధంతో సూర్యకిరణాన్ని చెరపట్టడానికి సిద్ధమైన చీకట్లనే శత్రువుల్లా ఉన్నాయి. నల్లని కురుల మధ్య ఉన్న సింధూరపు పాపిట చీకట్లను శత్రువులనే బంధింపబడ్డ బాలసూర్యుని ఎర్రని కిరణము ఏమో అన్నట్లు ఉందని కల్పన చేయబడింది. ఏమో అన్నట్లు ఉందని కల్పన చేయబడింది. ఈ విధంగా పైకి పొంగిన సౌందర్యపు ప్రవాహపు దారి ఏమో అన్నట్లు చీకట్లే శత్రువులచే బంధింపబడ్డ బాల సూర్యుని కిరణమేమో అన్నట్లు సింధూరమును ధరించిన దేవి పాపిట భాసిస్తోందని, ఆ పాపిట మాకు క్షేమాన్ని కలిగించాలని శంకరులు ఈ శ్లోకంలో ప్రార్థించారు. ఇక్కడ గమనికలో చెప్తున్నారు, సౌందర్యలహరి పైకి ఎర్రబాగినదని చెప్పడంలో సిద్ధులు ఈ ఈ శ్రీచక్రంలో దేవీకాంతిని బ్రహ్మరంధ్రం వరకు చూస్తారని ఒక సూచన కనిపిస్తుంది. ఇది యోగ శాస్త్ర దృష్టి. పాపిడి అందు సింధూరపు రేఖ ధరించడం పుణ్య స్త్రీలకు సుమంగళి చిహ్నమని కూడా తెలియాలి. పరివాహము పరివాహము అని రెండు రూపాలు ఉన్నాయి. పరివాహము అంటే పొంగి పొరలే వెల్లువ అని ఒక అర్థము. చెరువులో నీరు అధికమైంది బయటకు పోవడానికి కావలసినది నిలవడానికి కట్టే రాతి కట్టడమును సైతము పరివాహము అంటారని సూర్యరాయాంధ్ర నిఘంటు చెప్తుంది. పరివాహ శబ్దానికి ఉదాహరణగా ప్రస్తుత శ్లోకాన్ని ఆ నిఘంటుకారులు చె ఇచ్చారు. దీన్నే అలుగు అని అంటారు. అమ్మవారి వదన సౌందర్య ప్రవాహం పొంగి పాపిట గుండా ప్రవహించిందన్నమాట. ఇక్కడ పాపిట పరివాహంగా ఉన్నదని భావము. ఇక్కడ మనము నలభై నాలుగో శ్లోకానికి అర్థాలు విన్నాము, టీకా తాత్పర్యము మొత్తం వివరణ అయితే విని ఉన్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకం ఎన్నిసార్లు పాలన చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, నైవేద్యం ఏం పెట్టాలి, అవన్నీ విషయాలు ఇప్పుడు విందాము. పన్నెండు రోజుల పాటు అమ్మవారి ఈ శ్లోకాన్ని మనం పారాయణ అయితే చేయవలసి ఉంటుంది. రోజుకి వెయ్యి సార్లు చొప్పున పన్నెండు రోజులైతే పారాయణ చేయాలి. నైవేద్యము బెల్లపు పరవాన్న అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. ఈ శ్లోకంతో పారాయణ చేస్తే వచ్చే ఫలితము మనం విన్నాం కదా. ప్రతిరోజు ఏదో ఒక రోగంతో ఏదో ఒక బాధతో మనం బాధలు పడుతూ ఉన్నాం. ఎవరూ కూడా ఆరోగ్యంగా అయితే ఏమీ లేము, ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాం. ఈ అనారోగ్యం పోవాలి, మనకి ఎటువంటి బాధలు ఉండకూడదు అనుకుంటే కనుక ఈ శ్లోకంతో కనుక పాలన చేసినట్లయితే ఇవన్నీ పోయి మనం ఆరోగ్యంగా ఉంటాము అని చెప్తూ ఉన్నారు. అయితే దీర్ఘకాలిక రోగాలు అవన్నీ ఉంటాయి కదా, అవి వేరే, ఇది వేరే. అంటే ప్రత్యేకించి ఈ రోగానికి ఈ ఉన్నది అనేది ఒక శ్లోకం అయితే ఉంటాయి. కాకపోతే ఇదేంటంటే ఏమున్నా కానీ, అంటే మనము జ్వరము, దగ్గు, తుమ్ము ఏమొచ్చినా అలాంటివి పోతాయి, మన ఆరోగ్యంగా ఉంటాము అని చెప్తూ ఉన్నారనమాట. మళ్ళీ మనం నలభై ఐదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వజనా సుఖినో భవంతు, సమస్త మంగళ అనుభవంతు. స్వస్తి.